నవరాత్రుల్లో భాగంగా రెండో రోజున దుర్గామాత బ్రహ్మచారిణి రూపంలో దర్శనమిస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మచారిణి అంటే అనంతమైనది అని అర్థం. బ్రహ్మ అంటే సర్వం తెలిసిన అమ్మవారే ఈ లోకానికి స్వయంభూ దైవం, జ్ఞానం కలిగిన దేవత. ఆ రకంగా బ్రహ్మచారిణి అంటే జ్ఞానం, తపస్సు కలిగిన దేవతగా భావిస్తారు. ఈ రూపంలోని అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకు దివ్య జ్ఞానం వస్తుంది. ఈ సందర్భంగా బ్రహ్మచారిణి మాత ఎవరు, తన రూపం ఎలా ఉంటుంది, తన ఆయుధాలేంటి, తన ప్రాముఖ్యత, విశిష్టతలు ఏంటనే పూర్తి విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మచారిణి అమ్మవారి కుడి చేతిలో జపమాల, కమండలం ఉంటుంది. ఎడమ చేతిలో కలశం ఉంటుంది. తను తెల్లని చీరను ధరించి భక్తులకు దర్శనమిస్తుంది. అందుకే బ్రహ్మచారిణి కఠోర తపస్సు చేసే దేవతగా ప్రసిద్ధి చెందింది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల భక్తి, సిద్ధి రెండు లభిస్తాయని పండితులు చెబుతారు. దుర్గాదేవి ఈ రూపంలో కొన్నేళ్ల పాటు తీవ్రమైన తపస్సు చేయడం కారణంగా బ్రహ్మచారిణిగా పిలువబడింది. ఈ దేవి కఠోర తపస్సు చేయడం ద్వారా పరమేశ్వరుని అనుగ్రహం పొందింది. అందుకే ఈ అమ్మవారిని ఆరాధించడం వల్ల ఐశ్వర్యం, జ్ఞానం, వైరాగ్యం, సహనం, ధైర్యం వంటివి లభిస్తాయని పండితులు చెబుతారు. నవరాత్రుల వేడుకల్లో రెండో రోజున ఉదయం లేదా సాయంత్రం వేళ బ్రహ్మచారిణి పూజ చేసేవారు ఈ మంత్రాన్ని జపించడం వల్ల సుఫలితాలు వస్తాయి. ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు పఠిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే మీరు ఊహించని ఫలితాలు లభిస్తాయి. బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల మీ జాతకంలో ఏమైనా మంగళ దోషాలు ఉంటే వాటి నుండి విముక్తి పొందవచ్చు. అదే సమయంలో మీ జన్మకుండల్లో అంగారకుడి స్థానం కూడా బలపడి మీకు ఆస్తి సంబంధిత రంగాల్లో కలిసి వస్తుంది. అందుకే బ్రహ్మచారిణి అమ్మవారిని ఈ రోజున ఖచ్చితంగా పూజించాలని పండితులు చెబుతున్నారు. నవరాత్రుల్లో రెండో రోజున బ్రహ్మచారిణి దేవికి పండ్లు, పువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. కుంకుమ పువ్వు, పాయసం కలిపిన వంటకాన్ని సమర్పించడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభించి మీరు అనుకున్న పనులను సాఫీగా సాగిపోతుందని పండితులు చెబుతున్నారు.